అబ్బో, చాలా గొప్ప స్నేహం అండి మీది.
అవును మరి
మరి అంత మంచి ప్రాణమిత్రులు విడిపోవటట్లు సంభవించను.
విడిపోవటం ఎట్లు సంభవించడా? అతనేమో అతను ఆంధ్రము సాధించి సంస్కృత పాఠశాలలో ప్రవేశించినాడు.
మరి మీరు?
నేనేమో చదువు సాధించి తమ పాఠశాల.
ఈ పాఠశాల ఇంతకంటే 33 పాఠశాలకు ప్రవేశం ఉంది మీకు.
అందువల్ల పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మర్చిపో వరకు వచ్చినాం.
ఆహా.
ఈ మధ్య వ్యాపారం అంతా వాసుదేవమూర్తి గారు అతను వశం చేసినారట. నాకు అతనే జ్ఞప్తికి వచ్చిండా బదులు కొరకు వారిని వీరిని దేవరించు కూర్చుందిరా. అతను ఎంత మంచివాడు, నేనేమడిగినా ఇస్తాడు.
ఎంత మంచివాడు అబ్బా.
నా కష్ట సుఖములన్నీ అడిగినాడు, తన మంచి చెడ్లన్నీ చెప్పినాడు. ఇంటికి తీసుకుని పోయి తనతో భోజనం చేయ వరకు పిలిచినాడు కాడు.
చాలా మంచివాడు.
బదులు మాట వెంటనే తలపెట్ట భావ్యము కాదని రేపు వచ్చేదని చెప్పి చక్కగా వచ్చాను.
ఇదే మంచి అవకాశం.
ఆహా, స్నేహితులంతా ఇలా ఉన్నారు, చాలా మంచి స్నేహితులు.
ఎలాగో రేపు వచ్చేదనని చెప్పి వచ్చారు కావున ఈతని వినియోగించి ఆతని ఇచ్చటికి రప్పించవలేను. ఏమి
ఏమిటి ఆలోచిస్తున్నా?
యాండి, నా మనసులో ఒక చిన్ని కోరిక, వింటారా?
చిన్ని కోరిక మన సంతోషానికి సంబంధించింది. చిన్నదేమిటి, ఎంత పెద్ద కోరికైనా పర్వాలేదు.
విన్నవించుకోనా చిన్ని కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక. నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెవై, నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెవై, పరిమళాలు నా పరవశించి నీ పులకరించుకోనా. ప్రయత్నం చేస్తారా? విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక,
విన్నవించుకో ప్రియా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నీ మదిలో ఉన్న కోరిక విన్నవించుకో.
విన్నవించుకోనా చిన్ని కోరిక. ప్రయత్నం అంటే ఇదా? సరే కానీ ఏమండి, ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదా?
పేరు చెప్పండి. పెద్దలు పూజ్యులు గౌరవనీయులు భవనాసి బ్రహ్మయ్య గారు మా హార్మోనిస్ట్ మీద వాయిద్య సహకారం అందిస్తున్న కలిగట్ల సత్యబాబు గారికి 50 రూపాయలు కానుక ఇచ్చున్నారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఆ మహంకాళమ్మ తల్లి ఆశీర్వాదం ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని నా దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను. ఒక్కసారి ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి నీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదా అని.
అది అలువైన కార్యం మాత్రం కాదు.
ఎందుచేత?
మహాపండితుడు, పరమ నైష్టికుడు, బహునీతిమంతుడు, బాబా పరస్త్రీ పరామర్శించున్నాడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర మహర్షి కంటేనా, విప్రనారాయణుడి కంటేనా, ఋష్య శృంగుని కంటేనా? ఎందుకంటే ఇల్లాకక్కడ బేరములు ఇంతులు తారసిల్లు వరకే మీ మగవారు ఇంతులు తారసిల్లు వరకే పురుషాగ్రణుడెంత లేసి సామంతములాడి విసుగు మాటలు పల్కెనన్ ఇంతులు తారసిల్లు వరకే. కామినీ మణికాంత ధృతంచలాగ్ని కలికాల గమించక పాటి సొబగులేని ఎంతటి పండితుండైనా ఎంతటి పండితుండైనా ఇట్టే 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 కరిగనే వెన్న పోలికన్. ఆ ఇంతును తారసిల్లు వరకే.
కావచ్చును అది ఎవరి విషయం అందైనా, కానీ అతడు ఎలాంటి పాచికలో పడేవాడు కాదు.
ఆహా, ఎందుకో?
అతని భార్య భూలోక రంభ, అతడు మహాపండితుడు. నేను కాదు మీ కొంప చుట్టూ తిరగడానికి.
ఓహో, రంభ, సరే ఒప్పుకుంటాం, ఆయన భార్య రంభే. మరి మీ భార్య ఎప్పుడు చూశాడు పాపం? ఎప్పుడు నన్ను చూడటానికే సరిపోయింది. అయ్యో, ఈరోజు ఆదివారం, ఈ రోజైనా ఇంటికి వెళ్ళి రెండు పంతులు గారు అంటే ఏనాడైనా వెళ్ళేటటండి? ఎప్పుడు దీపం చుట్టూ పురుగులాగా మా ఇంటి చుట్టూ తిరగడమే. నేను కాదు పిచ్చివాడిని మీరు కొంప చుట్టూ తిరగడానికి ఇప్పుడు చెప్తున్నాను. వయ్యాయి మాటలు. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలే, ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయిస్త్రీల పొందు కోసం సాలినళ్ళకు జనువారిలో ఎవరి భార్య చక్కనిది కదా చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేలా? పురుషోత్తమ, ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణముల్ కలిగినట్టి నే పసిడి బొమ్మ ప్రాణముల్ కలిగినట్టి నీ పసిడి బొమ్మ అభయములు కలిగిన ఆడుకొమ్మ అట్టి భాగ్యము విడిచి నీవు, అట్టి భాగ్యము విడిచి నీవు అదగా నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు తెచ్చితో ఎరుగబోకో.
నీకెవరు బదులు చెప్పగలరు?
అబ్బా, ఇందులో బదులు చెప్పే పనే ఉందండి. సరే, ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించు భారము మీది, ఆ మీద అతను ఆకర్షించు భారము నాది. అతని అనుకున్న 40 లక్షల్లో సగం మీది, సగం నాది.
ఏమిటి? అతను మీ ఇంటికి తీసుకొచ్చే కార్యభారం నాది. అతని కూడా 40 లక్షలు, సగము నీది, సగము నాది.
నాది, మీదే. అంది.
వీళ్ళే
ఏ
మొత్తం నీదే.
అబ్బా,
ఎంత సంతోషమైన మాట చెప్పావు చింతలు, ఎంత ఆనందమైన మాట చెప్పావు చింతలు.
నేను ఎప్పుడు అంతే, నేను ఎప్పుడు అంతే.
అండు మామిడి తోట నీ పేరుతో వాసినాడు ఇలా ఆనందంగా నవ్వారు, ఇప్పుడు నవ్వుతున్నారు మనుషులు. సరే కానీ ఇందాక నుంచి దిక్కులు చూడలేక మీ అమ్మని ఎక్కడికి పంపించావు?
ఎందుకు దాని గదిలో పెట్టి తాళం పెట్టా, అందుకు రాదు.
అంత పని చేసావా? ఇక రాదా? ఆహా, ఈ ఆనంద సమయంలో
వామ్మో, దాని గదిలో పెట్టి తాళం పెట్టానని నోరు జారాయి, చూపులో తేడా వచ్చింది అప్పుడే. నేనేం చేయను బాబు. వామ్మో.
రావే నా ప్రేయసి, రావే రావే నా ప్రేయసి, రతనాల సుగుణాల నా భూపతి, రావే రావే నా ప్రేయసి. మధువలికించే నీ నయనాలు మధురూరి అధరాలు, మధువలికించే నీ నయనాలు అధరాలు, మత్తెక్కించే నీ కామభావాలు, మత్తెక్కించే నీ కామభావాలు, మురిపించు మరపించు మురిపించి మరపించు మధురాలు. రావే రావే రతనాల నీ కాలి గంగిమలు కళ్ళు చల్లని నాట్య భంగిమలు వడలు చల్లని నీ కాలి గంగిమలు కళ్ళు చల్లని నీ నాట్య భంగిమలు వడలు చల్లని నీ నాట్యగానాల తెలివి పులకింపంగా నీ నాట్యగానాల తెలివి పులకింపంగా నిన్ను చూసి నటరాజు మనసు గంగా రావే రావే శ్రీమతి సుదినాల రామూర్తి రావే రావే శ్రీమతి.